Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, నేను విజ‌య‌వాడ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయను అంతే. ఈ మాట అంటుంది ఎవరో కాదు, దేవినేని అవినాషే. ఈరోజు తను పూర్తి స్థాయిలో నేను లోకల్గానే పోటీ చేస్తాను, బట్ ఢిల్లీ స్థాయిలో పార్లమెంటుకి వెళ్ళే ఆలోచన తనకు లేదు అని చెప్పేసి అవినాష్ మాట్లాడుతూ ఉన్నారు సన్నిహితులతో. ఆయన మాట్లాడటమే కాదు, ఇదే అంశాన్ని ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా స్పష్టం చేశారని కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు జగన్మోహన్ రెడ్డి ఈరోజు అవినాష్ను తూర్పు నుంచి వదిలేసి విజ‌య‌వాడ ఎంపీగా ఎందుకు పోటీ చేయాలని కోరుకుంటా ఉన్నారు? అసలు విజ‌య‌వాడ ఎంపీగా పోటీ చేయడానికి దేవినేని అవినాషే కాదు, మిగతా ycp నేతలు కూడా ఎందుకు భయపడతా ఉన్నారు? ఈరోజు విజ‌య‌వాడ ఎంపీ సీటుకి ఒక సమన్వయకర్తను నియమిద్దామంటే జగన్మోహన్ రెడ్డికి ఆ అవకాశం కూడా ఎందుకు రావట్లేదు? ఇక devineni avinash కేవలం రాష్ట్రం వరకే ఎందుకు పరిమితం అవుదాం అనుకుంటున్నారు? ఈ అంశాలన్నీ చాలా సీరియస్గా చర్చనీయాంశం అవుతున్నాయి. ఎప్పుడైతే ఈ వార్త వైరల్ అయిందో, ఎంపీగా అవినాష్ని పోటీ చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇన్సిస్ట్ చేశారని, దాన్ని అవినాష్ చాలా తీవ్రంగా వ్యతిరేకించారనే వార్తలు కూడా చాలా వైరల్ అవుతూ ఉన్నాయి గత కొన్ని రోజులుగా. దీన్ని ఎండార్స్ చేసే విధంగా కొంత లీక్ కూడా బయటకు వస్తూ ఉంది వైఎస్ఆర్సీపీ వైపు నుంచి. అయితే ఈ పరిణామాల గురించి మనం చెప్పుకునేటప్పుడు గతంలో జరిగిన కొన్ని పరిణామాలను కూడా మనం హైలైట్ చేసుకోవాలి. ఇక్కడ దేవినేని నెహ్రూ అలియాస్ రాజశేఖర్ పుత్రుడే devineni avinash. సో ఆ ఫ్యామిలీకి రాష్ట్ర రాజకీయాల్లో చాలా కీలక పాత్ర ఉంది. దేవినేని నెహ్రూ వర్సెస్ రంగా లాంటి పరిణామాలు కూడా అందరికీ తెలిసేవే. సో అక్కడి నుంచి అటు టీడీపీ నుంచి పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన ఆ తర్వాత కాంగ్రెస్లో కూడా ఆయన సుదీర్ఘకాలం ఉన్నారు. తన రాజకీయ జీవితాన్ని కాంగ్రెస్తో కూడా కొనసాగించారు. ఎన్నో పదవులు కూడా తీసుకోవడం జరిగింది నెహ్రూ లాంటి వాళ్ళు. సో ఆయన వారసుడుగా ఆయన నెహ్రూ అనడంతోనే రాష్ట్ర స్థాయి నేతగా గుర్తింపు ఉంది, ఆయనకు కొంత ఎక్స్పోజర్ ఉంది. బట్ వేరేజ్ అవినాష్ దగ్గరికి వచ్చేటప్పటికే ఆ స్థాయిలో ఆ లెగసీని, తన తండ్రి లెగసీ తనకు కలిసి వచ్చినా బట్ దానికి పొలిటికల్గా రాజకీయంగా మాత్రం అవినాష్కి అంతగా అదృష్టం కలిసి రాలేదని మనం చెప్పుకోవాలి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర విభజన సమయానికి నెహ్రూ అండ్ తన కొడుకు అవినాష్ ఇద్దరు కూడా కాంగ్రెస్లోనే ఉన్నారు. ఆ రోజు రాష్ట్ర విభజన అప్పుడు 2014లో devineni avinash విజ‌య‌వాడ ఎంపీగా కూడా కంటెస్ట్ చేసి ఓడిపోవడం జరిగింది కాంగ్రెస్ నుంచి. ఫస్ట్ టైం ఎంపీగా కంటెస్ట్ చేశారు ఆయన. ఇక తూర్పు కాన్స్టిట్యున్సీ మీద అనేక సార్లు వాళ్ళు ఫోకస్ పెట్టినా ఎప్పుడు కూడా వాళ్ళకి అంతగా అక్కడి నుంచి అదృష్టం కలిసి రాలేదు. Because of Gadde Rammohan, already well established నేతగా అక్కడ గద్దె రామ్మోహన్ ఎస్టాబ్లిష్ అయ్యి ఉన్నారు కాబట్టి. ఇక రాష్ట్ర విభజన క్రమంలో కాంగ్రెస్తోని ఒక చేదు అనుభవం తర్వాత అటు దేవినేని నెహ్రూ తన కొడుకు అవినాష్తో పాటు టీడీపీలోకి రావడం జరిగింది. టీడీపీ ఆ రోజు అధికారంలోకి వచ్చింది 2014 ఎన్నికల్లో. ఇక ఆ పార్టీలోకి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు పార్టీలోకి తీసుకోవద్దని కూడా కొంత ప్రెషర్ వచ్చింది. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు దేవినేని నెహ్రూని పార్టీలోకి తీసుకోవడం జరిగింది. ఇక కొన్ని రోజులకే టీడీపీలో అధికార పార్టీలోకి వచ్చిన కొన్ని రోజులకే నెహ్రూ అనారోగ్య కారణాలతో మరణించారు. మరణిస్తే ఆయన కొడుకు నిజంగానే చంద్రబాబు నాయుడు హక్కును చేర్చుకున్నారు.
ఎర్రంనాయుడు చనిపోయిన తర్వాత రామ్మోహన్ నాయుడిని ఎలాగైతే పికప్ చేసుకుంటా వచ్చారో చంద్రబాబు నాయుడు, అలాగే devineni avinash కూడా ఆయన కీలక బాధ్యతలు ఇవ్వడం జరిగింది. తెలుగు యువత రాష్ట్ర బాధ్యతలు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు ఎలాగైతే అవినాష్ను ఓన్ చేసుకున్నారో అవినాష్ కూడా అప్పుడు పార్టీని అంతే ఓన్ చేసుకున్నారు. నిజంగానే ఎన్నోసార్లు పార్టీ కోసం ఆయన వాయిస్ వినిపించిన సందర్భాలు ఉన్నాయి. తనతో పాటు తెలుగు యువత హోదాలో, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్ష హోదాలో అంత సీరియస్గా పార్టీ కోసం పనిచేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో అలా అదే అవినాష్ టీడీపీలోనే కంటిన్యూ అయ్యి ఉంటే ఆయన భవిష్యత్తు ఈ రోజున వేరుగా ఉండుండేది. కానీ అందుకే అంటారు రాజకీయాల్లో హత్యలు ఉంటాయి కానీ ఆత్మహత్యలు ఉండవు అనేసి. సో అలా విజయవాడ నుంచి రిప్రజెంట్ చేస్తూ, అది కూడా కమ్మ సామాజిక వర్గాన్ని రిప్రజెంట్ చేస్తూ, అది కూడా దేవినేని నెహ్రూ లాంటి ఒక ఫ్యామిలీ నుంచి, ఒక రెప్యుటెడ్ ఫ్యామిలీ నుంచి ఒక యువనేతగా ఎస్టాబ్లిష్ అయితే నిజంగా ఈరోజు devineni avinash ఎక్కడో ఉండాల్సి వాడు. వీళ్ళందరికన్నా చాలా సీనియర్ ఆయన. కానీ తను తానుగా వేసుకున్న సెల్ఫ్ గోల్స్ ఈరోజు ఆయన్ని నిజంగానే ఆయన రాజకీయ జీవితానికి కూడా కామాలు పులి స్టాపులు వస్తూ ఉన్నాయి. అందుకనే అక్కడ మనం చూస్తే ఇక 2019 ఎన్నికలు వచ్చాయి. అప్పటికే నాని లాంటి వాళ్ళు చంద్రబాబు నాయుడికి అటు అసెంబ్లీలో కావచ్చు, ఇటు బయట కొరకరాని కొయ్యగా మారారు. అలాంటి నానికి చెక్ పెట్టాలి అంటే devineni avinash లాంటి ఒక యూతే కరెక్ట్ అని కూడా, ఒక యువనేతే కరెక్ట్ అని చంద్రబాబు నాయుడు భావించారు. ఆ రోజు చాలామంది రావి వెంకటేశ్వర దగ్గర నుంచి పిన్నమనేని ఫ్యామిలీ దాకా చాలామంది దేవినేని అవినాష్కి టికెట్ వద్దని వ్యతిరేకించారు. అయినా సరే చంద్రబాబు నాయుడు తీసుకెళ్ళి గుడివాడలో అవినాష్ని నిలబెట్టి కొడాలి నాని మీద ఒక ప్రయోగం చేస్తే ఆ ప్రయోగం మాత్రం వికటించింది. మొత్తానికి కొడాలి చేతిలోని devineni avinash ఓడిపోవడం జరిగింది. పార్టీ కూడా అధికారానికి దూరమైంది. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది. 151 సీట్లతో జగన్ సీఎం అయి ఉన్నారు. అది జరిగిన కొద్ది రోజులకే నాని ఎమ్మెల్యేగా గెలుచున్నారు 4th time. ఆయన సివిల్ సప్లై శాఖ మంత్రి పదవి కూడా దక్కింది జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో. కొద్ది రోజులకే వంశీ కూడా టీడీపీ నుంచి వీడి వైసీపీలోకి వెళ్దాం అనుకున్నారు. సో ఇదే devineni avinash ఆ రోజు తాను ఎవరి మీద అయితే పోటీ చేసి ఆయన చేతుల్లో ఓటమి పాలయ్యాను, అలాంటి నాని వెంట వెళ్ళి జగన్మోహన్ రెడ్డి పంచం చేరారు. సో అప్పుడు నిజంగానే అది ఒక షాకే ఆయన వెంట నడిచిన వాళ్ళకు కూడా. Then ycpలో చేరిన తర్వాత చాలా తక్కువ సమయంలోనే జగన్మోహన్ రెడ్డితో ఒక కీలకమైన ర్యాపో తీసుకురావడంలో ఆయన సక్సెస్ అయ్యారు. వైఎస్ఆర్సీపీలో ఎంతోమంది సీనియర్ నేతలు ఉన్నారు, వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి దగ్గర అంత యాక్సెస్ ఉండదు. ఈవెన్ ప్రధాన సలహాదారుగా చెప్పుకునే సజ్జల లాంటి వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి అనుమతి తీసుకునే వెళ్లాల్సి ఉంటుంది. అలాంటిది devineni avinash చాలా తక్కువ సమయంలో జగన్మోహన్ రెడ్డితో ఒక ర్యాపో పెంచుకున్నారు. ఎందుకంటే గతంలో కొంత ఏంటంటే రియల్ ఎస్టేట్ లాంటి విషయాల్లో జగన్మోహన్ రెడ్డి కొన్ని ఇష్యూస్ని అవినాషే దగ్గరుండి సాల్వ్ చేశారనే వార్తలు కూడా వచ్చాయి. But if it is not correct or not I don't know. But అలా కారణాలు ఏవైనా కానీ దేవినేని అవినాష్కి జగన్మోహన్ రెడ్డి మధ్య ఒక స్ట్రాంగ్ బాండింగ్ ఉండేది. వైఎస్ఆర్సీపీలో చాలామంది నేతలు దీని మీద చర్చించుకునేవాళ్ళు, ఎంత బాండింగ్ ఇంత బాండింగ్ ఎలా సాధ్యమైంది అవినాష్కి అనేసి. సో అంత బాండింగ్ ఉండేది. ఇక అనేక రకాలుగా అయితే బాండింగ్ ఉండటం వేరు, ఆయన వైఎస్ఆర్సీపీలో ఉన్నారు కాబట్టి ఆ పార్టీ నేత కోసం పనిచేయడం వేరు. అలాగని చెప్పి జగన్మోహన్ రెడ్డి స్కిన్ సేవ్ చేయడం కోసం బట్టలు తీసుకొని బజార్లో పడతానంటే అది అందరూ కూడా హర్షించరు. అలా ఒక రోజా తరహాలోనో, ఒక నాని తరహాలోనో, ఒక వంశీ తరహాలోనో అవినాష్ మాట్లాడతారంటే వాళ్ళ తండ్రికి ఉన్న హుందాతనాన్ని గుర్తుపెట్టుకుని ఎవరైనా సరే దేవినేని అవినాష్ని అంత ఈజీగా యాక్సెప్ట్ చేయలేరు. అదే జరిగింది అక్కడ. జగన్మోహన్ రెడ్డి స్కిన్ సేవ్ చేయడం కోసం ఎంత మాట పడితే అంత మాట మాట్లాడేవాళ్ళు ఆయన లోకేష్ని, చంద్రబాబు నాయుడిని. తన పార్టీలోకి వచ్చిన కొత్తలోనే తనకి టికెట్ ఇచ్చి ఎమ్మెల్యే చేయాలని చూస్తే చంద్రబాబు నాయుడు, అలాంటి చంద్రబాబు నాయుడిని అనేక రకాలుగా తల్లిపాలు దగ్గర రొమ్ముగుద్దే విధంగా ఆయన మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఏ పార్టీ ఆఫీసులో అయితే తను రాజకీయాల్లో పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ అయ్యే ప్రయత్నం చేశారో, తెలుగు యువత లాంటి బాధ్యతలు నిర్వహించారో, అలాంటి పార్టీ ఆఫీస్ మీదే తన అనుచరులతో వెళ్ళి దాడి కూడా చేయడం జరిగింది. ఇలా అవినాష్ వైపు నుంచి చాలామంది ఎక్స్పెక్ట్ చేయరు ఇలాంటివి, ఎందుకంటే ఆయన దేవినేని నెహ్రూ కొడుకు కాబట్టి. అక్కడి నుంచి మనం చూస్తే 1924 ఎన్నికలు వచ్చాయి. 24 ఎన్నికల్లో ఆయన అప్పట్లోనే విజ‌యవాడ ఎంపీగా కంటెస్ట్ చేస్తారని చర్చ జరిగింది. ఒక దశలో జగ్గయ్యపేట నుంచి పోటీ చేస్తారని జరిగింది. మొత్తానికైతే గద్దె రామ్మోహన్ మీద నిలబెట్టారు జగన్మోహన్ రెడ్డి, తూర్పు నుంచి పోటీ చేయాలని చెప్పేసి. ఈ క్రమంలోనే లాస్ట్ మినిట్లో తన తమ్ముడు చిన్నితో ఇష్యూ, పార్టీ అధిష్టానంతో ఇష్యూస్, ఆ రోజు ఆయన ఏదైతే కేశినేని నాని లాంటి వాళ్ళ ఈగోసు, వీటన్నిటి కారణంతో ఆయన టీడీపీ నుంచి బయటికి రావడం జరిగింది. బయటకు వచ్చి విత్ ఇమీడియట్ ఎఫెక్ట్ ఆయన ycpలో చేరారు. సాయంత్రానికల్లా ఆయనకు విజ‌య‌వాడ ఎంపీ టికెట్ని అనౌన్స్ చేశారు జగన్మోహన్ రెడ్డి. నిజానికి తూర్పు నుంచి ఆ రోజు కేశినేని నాని కూతురైన శ్వేత పోటీ చేస్తుంది అనుకున్నారు వైఎస్ఆర్సీపీ నుంచి, కానీ అప్పటికే devineni avinash గారు టికెట్ అనౌన్స్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. అందుకే ఆ రోజు కేశినేని నాని ఎంపీ సీట్ని గెలుచుకోవడం కన్నా అవినాష్ని గెలిపించే బాధ్యతలను జగన్మోహన్ రెడ్డి ఆయనకు అప్పగించడం జరిగింది. కేశినేని నాని చాలా కష్టపడ్డారు అవినాష్ గెలుపు కోసం, కానీ బట్ మొన్నటి ఎన్నికల సమయంలో 24 ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కూటమి వేవ్లో, జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక వేవ్లో devineni avinash కూడా తూర్పు నుంచి పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. ఈరోజు గద్దె రామ్మోహన్ గెలిచారు అక్కడి నుంచి ఎమ్మెల్యేగా, బట్ తూర్పు ఇన్ఛార్జిగానే దేవినేని కొనసాగుతూ వస్తూ ఉన్నారు. ఇటీవలే ఆయనకు మొత్తం ఎన్టీఆర్ జిల్లా అధ్యక్ష బాధ్యతలు కూడా జగన్మోహన్ రెడ్డి అప్పగించడం జరిగింది. ఇక ఆయన మీద ఆల్రెడీ కేసు ఫైల్ అయింది. పార్టీ ఆఫీస్ మీద ఏదైతే పూర్తి స్థాయిలో పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన కేసు ఫైల్ అయింది. రేపో మాపో అరెస్ట్ అన్న ప్రచారము జరిగింది. ఆయన భార్య లోకేష్ దగ్గరకు సయోధ్య కోసం వెళ్ళారనే ప్రచారం జరిగింది. ఆయనకు లుక్అవుట్ నోటీస్ కూడా ఇచ్చారు. మొత్తానికైతే devineni avinash ఒక దశలో ఆయన అరెస్ట్ ఖాయం అనుకున్నారు. అక్కడి నుంచి చూస్తే లిక్కర్ స్కామ్లో కూడా devineni avinash పేరు ప్రముఖంగా వినిపించింది. బట్ కేవలం ఇవన్నీ ప్రచారాలుగానే ఉండిపోయినాయి. ఆయన అరెస్ట్ విషయంలో ప్రభుత్వం వైపు నుంచి కూడా ఒక క్లారిటీ అయితే లేదు. ఈ విషయంలో దేవినేని అవినాష్కి అయితే ఒక క్లారిటీ ఉంది.
అలాంటి అవినాష్ను ఇటీవలే జగన్మోహన్ రెడ్డి పిలిపించుకున్నారు. ఆయన విజ‌య‌వాడ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయాలన్నారు, ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టాలని, సమన్వయకర్తగా నియమించాలని కూడా జగన్మోహన్ రెడ్డి ఒక ఆఫర్ ఇచ్చున్నారు. అయితే దీనికి అవినాష్ సస్మేరా అనడం జరిగింది. నేను లోకలే కాబట్టి నా ప్రాధాన్యత స్థానికంగానే, సో నేను ఎమ్మెల్యేగానే పోటీ చేస్తానంటూ కూడా ఆయన రిక్వెస్ట్ చేశారు అవినాష్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి తను ఇన్సిస్ట్ చేసినా, బలవంతం చేసినా అవినాష్ మాత్రం తాను ఎంపీగా పోటీ చేసేందుకు సస్మేరా అన్నారు. ఈ వార్త నిజంగానే ఆయన అభిమానుల్లో కూడా చర్చనీయాంశమైంది. ఇక్కడ అవినాష్ భయపడడానికి ఒక కారణమైంది. ఒక రెండు ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ నుంచి విజ‌య‌వాడ ఎంపీ అభ్యర్థిగా ఆయన పోటీ చేశారు. బట్ అక్కడి నుంచి ఓడిపోయారు కూడా. ఓడిపోయిన తర్వాత ఇంతవరకు ఇన్నిసార్లు టికెట్ ఇచ్చినా ఎక్కడా కూడా గెలవలేకపోయారు, టీడీపీ నుంచి కానీ అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నుంచి కానీ. సో అలా రెండుసార్లు, ఒకసారి టీడీపీ నుంచి ఒకసారి ycp నుంచి కూడా ఓడిపోవడం జరిగింది. ఆల్మోస్ట్ రాజకీయాల్లో తను యాక్టివ్గా ఉందాం అనుకున్నా ఎక్కడా కూడా ఆ విజ‌య‌వాడ ఓటమి తనను వెంటాడుతూనే వస్తుంది. ఇంకొక ఇష్యూ ఏంటంటే విజ‌య‌వాడ ఎంపీగా వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఓడిపోయిన తర్వాత రాజకీయ సన్యాసం తీసుకున్న వాళ్ళే. కోనేరు ప్రసాద్ దగ్గర నుంచి తీసుకుంటే 2014లో పోటీ చేశారు, ఆయన రాజకీయ సన్యాసం అన్నారు, అసలు రాజకీయాల్లో యాక్టివ్గా లేరు, మొన్నే చనిపోవడం జరిగింది. ఆ తర్వాత 2019లో పీవీపీ పోటీ చేశారు. ఆయన ఒకసారి ఓడిపోయిన తర్వాత నాని చేతుల్లో ఆయన అసలు ఎక్కడ ఉన్నారో కూడా ఎవరికి తెలియదు. మొత్తానికైతే ఆయన పూర్తిగా తన సినిమా ప్రొడక్షన్లో బిజీ అయ్యారు. అలా ఎక్కడ కూడా యాక్టివ్గా లేరు, అసలు వైసీపీతో అసోసియేటే లేరు. ఆ తర్వాత మొన్నటి ఎన్నికల్లో కేసీ నాని పోటీ చేశారు, ఎంతో అతిశయంతో పోటీ చేశారు ఆయన. విజ‌య‌వాడ ప్రజలు పార్టీతో సంబంధం లేకుండా తను గెలిపించుకుంటారంటూ కూడా తొడగొట్టాడు. అలాంటి నాని మొన్నటి ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత ఆయన సెల్ఫ్గా ఆయనే తాను రాజకీయ సన్యాసం చేస్తున్నానంటూ కూడా ఒక ప్రకటన చేయడం జరిగింది. సో ఈ సీక్వెల్ ఆఫ్ ఆర్డర్లో ఏది చూసుకున్నా విజ‌య‌వాడ ఎంపీగా వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తే ఎవరికి కూడా అదృష్టం కలిసి రాలా, అందరూ రాజకీయ సన్యాసం చేసిన వాళ్ళే. అందుకే ఈ ఇష్యూ గురించే అవినాష్ భయపడతా ఉన్నారు. ఎందుకంటే తనకి ఎంతో రాజకీయ భవిష్యత్తు ఉంది కాబట్టి విజ‌య‌వాడ ఎంపీగా పోటీ చేస్తే ఎక్కడ ఆ సెంటిమెంట్ తనకు తగులుకుంటుందో అని ఆయన భయం కావచ్చు. అండ్ వన్ మోర్ ఏంటంటే రాష్ట్ర రాజకీయాల్లో తనను నిరూపించుకున్న తర్వాతే, తాను తానేంటో నిరూపించుకున్న తర్వాతే తను పార్లమెంట్ స్థాయికి వెళ్ళాలని అనుకుని ఉండొచ్చు, లేకుంటే విజ‌య‌వాడలో గతంలో ఓడిపోయిన సెంటిమెంట్ ఆయన వెంటాడుతూ ఉండొచ్చు. ఈ మూడు కారణాల కారణంగానే ఆయన విజ‌య‌వాడ ఎంపీ అభ్యర్థిగా ఉండటానికి వెనక్కి తగ్గారని కూడా చర్చ నడుస్తోంది ఆయన అభిమానులు. బట్ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇంకా అవినాష్ని ఇన్సిస్ట్ చేస్తానే ఉన్నారు అంటున్నారు. మరి అవినాష్ ఈ డెసిషన్లో ఎలాంటి ఆసక్తి, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది కూడా ఒక ఆసక్తిని కలిగించే అంశంగా మారిందని మనం అనుకోవచ్చు. మొత్తానికి విజ‌య‌వాడ ఎంపీ అభ్యర్థిగా ycp నుంచి అవినాష్ మనం చూస్తామా లేదా అనేది ఇంకొద్ది రోజుల్లోనే తేలిపోబోతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.